Hello, welcome to my channel. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు, YSRCP party ప్రారంభించక ముందు నుంచి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ప్రయాణం చేస్తున్న నెల్లూరుకు సంబంధించిన శ్రీ mekapati rajmohanreddy గారు నిన్న కొన్ని సామాజిక మాధ్యమాలకి ఒక ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ఆ ఇంటర్వ్యూలో ఆయన వైఎస్ఆర్సీపీ ఎందుకు ఓడిపోయింది, వైఎస్ఆర్సీపీలో ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు ఏంటి, వీటి గురించి ఆయన విపులంగా డిస్కస్ చేయడం జరిగింది. దీంట్లో ఆయన చెప్పిన వాటిలో రెండు ప్రధానమైన అంశాలు వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీకి పూర్తిగా నష్టం కలిగించినవి ఉన్నాయి. అవి ఏంటో ఈరోజు మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న చాలామంది నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని చాలా తప్పుదోవ పట్టిస్తున్నారని, ఊరికే జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం ఆయన ఏం చేసినా దాన్ని విపరీతంగా పొగడడం, దానివల్ల ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీ పార్టీకి చెడే జరుగుతుందని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే, దీనిలో వైఎస్ఆర్సీపీ నాయకులు కొంతమంది అనవసరంగా ప్రతిపక్షానికి సంబంధించిన నాయకుల్ని, వాళ్ళకి సంబంధించిన ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తుల్ని చాలా దారుణంగా కామెంట్లు చేయడం, వాటి వల్ల పార్టీకి నష్టమే జరిగింది తప్ప దానివల్ల ఏ విధమైన ఉపయోగం కూడా జరగలేదని అనే విషయం కూడా ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఆయన వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు చాలా వరకు ఎన్నో కంపెనీలు రావడం కానీ, ప్రతిపక్షాల నుంచి కానీ బయట నుంచి కానీ వచ్చిన కంపెనీల్ని చాలా వరకు ఆయన వెళ్ళగొట్టడం జరిగిందని చెప్పి, అది చాలా తప్పుడు సంకేతం ప్రజల్లోకి వెళ్ళడం జరిగిందని ఆయన చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఆయన కొన్ని సొల్యూషన్స్ కూడా చెప్పడం జరిగింది. అవి ఏమిటంటే, శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికైనా సరే తనను అభిమానించే వాళ్ళు, తనకి తన పార్టీకి అభివృద్ధి కోసం అవసరమైతే ఆయన్ని విమర్శించడానికి కూడా వెనుకాడన్న వాళ్ళు, అలాంటి వాళ్ళని ఆయన దగ్గరకు చేర్చుకుంటే తప్పు చేస్తే తప్పు అని చెప్పగలిగేటట్టు ధైర్యంగా ఉండేవాళ్ళు ఆయన చుట్టుపక్కల ఉంటే అది పార్టీకి ఆయనకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఇకనైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి వాళ్ళని ఆయన దగ్గర పెట్టుకొని అనవసరంగా ఆయన్ని పొగిడి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇండైరెక్ట్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చాలా వరకు చెడు చేసే వాళ్ళని వీలైనంత వరకు దూరం పెట్టాలని ఆయన చెప్పడం జరిగింది. కాకపోతే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయాలు ఏమిటంటే, ఈరోజు ఈ సీనియర్ నాయకులైన శ్రీ mekapati rajmohanreddy గారు చెప్పినవి చాలా వరకు నిజమే అయి ఉండొచ్చు. అంటే ఆయన కూడా ఇండైరెక్ట్గా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చాలా తప్పులు చేసిందని ఆయన ఒప్పుకోవడం జరిగింది. ముఖ్యంగా ప్రతిపక్ష నాయకుల్ని వాళ్ళ మీద అనవసరమైన కేసులు పెట్టడం, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వారిని చాలా అసభ్య పదాలతో ఉపయోగించి సోషల్ మీడియాలో ట్రోల్ చేయడం, వాళ్ళ మీద అనవసరంగా లేనిపోని నిందలు వేయడం, ఇలాంటివన్నీ చేయబట్టే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద ప్రజల్లోనే ఒక విధమైన వ్యతిరేక భావం వచ్చిందని ఆయన చెప్పడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే, మనం చాలా వరకు ఈ సామాజిక మాధ్యమాల అన్నింటిలోనే చూస్తున్నాం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం టైంలోనే ఏ ఇండస్ట్రియలిస్టు ఆంధ్రప్రదేశ్కి వచ్చి పెట్టుబడులు పెట్టడానికి ఏమాత్రం ఉత్సాహం కూడా చూపించలేదు. చూపించలేదు సరికదా, వాళ్ళు ఆంధ్రప్రదేశ్ వైపు కన్నెత్తి కూడా చూడడం జరగలేదు. దీనికి ప్రధానమైన కారణం ఇండస్ట్రియలిస్ట్ని చాలా వరకు ఇబ్బంది పెట్టడం జరిగింది. ఉదాహరణకి మనం ఆల్రెడీ ఇక్కడ ఉన్న కొన్ని లులు మాల్ అని, శ్రీ గల్లా జయదేవ్ గారి అమర్ రాజా బ్యాటరీస్ అని, జాకీ ఈ ఇన్నర్వేర్స్ ఫ్యాక్టరీ అని చాలా వరకు వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. దీంట్లో ఏమైనా వాళ్ళ తప్పులు చేసి ఉంటే ఆ తప్పులను సరిదిద్ది ఫ్యాక్టరీని బయటకు వెళ్లకుండా చూడవలసిన బాధ్యత ప్రభుత్వానికి. కానీ ఇక్కడ వాళ్ళు బయటికి పంపించేయడం కాకుండా వాళ్ళ మీద రకరకాల నిందలు వేయడం జరిగింది. ఈరోజు భారతదేశంలో నిజంగా అన్ని రకాల ఫార్మాలిటీసు, అన్ని రకాల రూల్స్ అండ్ రెగ్యులేషన్లు ఫాలో చేసే ఫ్యాక్టరీలు మాత్రమే ఉండాలంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్యాక్టరీలు అసలు నడపడం అనేది సాధ్యం కాదు. పేపర్ మీద చాలా వరకు రూల్స్ ఉంటాయి. కాకపోతే ప్రజలకి ఇబ్బంది లేకుండా ఏ విధంగా అయినా సరే ఆ రూల్స్ని కొద్దిగా సైడ్ చేసి ఈరోజు పెట్టుబడులు పెట్టే వాళ్ళందరూ వస్తారు. కాబట్టి అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. కానీ వాళ్ళ మీద లేనిపోని నిందలు వేసి వాళ్ళని రాష్ట్రం నుంచి తరిమేయడం వల్ల రాష్ట్రానికి పెట్టుబడులు రాలేదు సరిగదా, దాని వలన ఉద్యోగాలు దొరకలేదు. ఇది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఓడిపోవడానికి అతి ముఖ్యమైన కారణాల్లో ఒకటి. అదేవిధంగా శ్రీ mekapati rajmohanreddy గారు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారు భవిష్యత్తులో ఏమైనా నడుచుకుంటారంటే అది సందేశ సందేహాస్పదమే. ఎందుకంటే ఈరోజు ఆయన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు శ్రీ జోగి రమేష్ గారు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి జనాల్ని పోగేసుకొని వెళ్ళగానే ఆయనకి మంత్రి పదవి రావడం జరిగింది. అంటే ఆయన ఎటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేశారంటే దాదాపుగా ప్రతిపక్షాలని విపరీతంగా అసభ్య పదజాలంతో తిట్టే వాళ్ళని, సోషల్ మీడియాలో ట్రోల్ చేసే వాళ్ళని, వాళ్ళ మీద దాడులకు వెళ్ళే వారిని, ఇటువంటి వాళ్ళనే ఆయన ఎంకరేజ్ చేయడం జరిగింది. ఉదాహరణకి చాలా వరకు ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తరపున మాట్లాడే వాళ్ళు సామాజిక మాధ్యమాల్లో కానీ టీవీ ఛానల్స్లో కానీ మాట్లాడే వాళ్ళ మాటలు చూస్తే మనకి ఆ విషయం తెలిసిపోతుంది. ఈరోజు ప్రభుత్వంలో ప్రజెంట్ కూటమి ప్రభుత్వంలో మినిస్టర్లు ఉన్నారంటే వాళ్ళు ఏదో ఒక పని చేస్తున్నారని బయటికి తెలుస్తుంది. ఇంతకుముందు ప్రభుత్వంలో ఏ మినిస్టర్ అయినా సరే ఒక ప్రెస్ మీట్ పెట్టడం కానీ, ఆయన సంబంధించిన శాఖ గురించి ఏమైనా చెప్పడం కానీ ఇటువంటివి ఎప్పుడైనా జరిగాయా ఐదు సంవత్సరాల్లోనే? ఈ విషయం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు ఆలోచించుకోవాలి. ఈరోజు శ్రీ అనిల్ కుమార్ యాదవ్ గారు కానీ, అంబటి రాంబాబు గారు కానీ, రోజా గారు కానీ, ఇటువంటి వాళ్ళందరూ వాళ్ళ శాఖలకు సంబంధించి ఏ రోజున ఒక మీటింగ్ పెట్టి, ఈరోజు హోంశాఖ ఉన్నది, హోంశాఖ సంబంధించి అనిత గారు రోడ్ల మీద వస్తున్నారు. ఆవిడ చాలా వరకు ఈ మీటింగ్లు పెట్టడం, ఆవిడ ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తున్నారు. ఇంతకుముందు హోమ్ మినిస్టర్ అనేది ఎవరో ఎవరికీ తెలియదు. ఏ రోజు హోమ్ మినిస్టర్ ఒక మీటింగ్ పెట్టింది లేదు, ఒక రివ్యూ చేసింది లేదు. ఏ మినిస్టర్ కూడా వాళ్ళ శాఖకు సంబంధించి డెవలప్ చేయాలంటే ఏం చేయాలి, ఏ రివ్యూలు పెట్టారు, ఏమీ పెట్టలేదు. ఎప్పుడు ఏ టాపిక్ వచ్చినా శ్రీ సజ్జల రామకృష్ణ గారి రెడ్డి గారు బయటికి రావడం, ఆయన ఏదో మీడియా సమావేశం పెట్టడం, వెళ్ళిపోవడం, అంతే తప్ప ఏ శాఖ మంత్రి అయినా సరే ఎప్పుడైనా సరే ప్రెస్ మీట్లు పెట్టడం కానీ ఏది జరగలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అటువంటివే ఎంకరేజ్ చేస్తున్నారు. అటువంటివి ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి ఆ రోజు మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, రాజకీయ నాయకులంతా ఆయన పొగడడం, లేదంటే వ్యతిరేక పార్టీని తిట్టడం. అది ఆయన ఎంకరేజ్ చేయబట్టే వచ్చింది తప్ప ఆయన చుట్టూ చేరిన వాళ్ళు ఆయన ఏం చెడగొట్టలేదు. ఆయన ఎటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేశారో వాళ్ళు అటువంటి పనులే చేయడానికి అలవాటు పడిపోయారు. కాబట్టి ఈ విషయంలో ఆయన మారితే ముందు ముందు భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఉపయోగకరంగా ఉంటుంది. ఈ పెద్దలు శ్రీ mekapati rajmohanreddy గారు ఇచ్చిన సలహాలు కూడా ఆయన పట్టించుకోకుండా ఇదే ధోరణిలో ముందుకు వెళ్తే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో కూడా కష్టమైన పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈరోజు ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ని ఎంకరేజ్ చేయడానికి ప్రయత్నం. మీకు ఏ విధమైన సందేహాలు ఉన్నా కామెంట్ రూపంలో తెలియ తెలియజేయండి. మీకు కావలసిన ఏ వీడియో అయినా సరే చేయడానికి ప్రయత్నిస్తాను. Thank you thank you very much.